నిమిత్తం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి లూకా శుభవార్త 5వ అధ్యాయం 5వ వచనం నేనే చదువుతాను, జాగ్రత్తగా వినండి. సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, ఆయనను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. మరలా ఈ వాక్యాన్ని చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని అతనితో చెప్పెను. ప్రియులారా, నీ మాట చొప్పున అనేటువంటి మాటను మనం జాగ్రత్తగా గమనిద్దాం. నీ మాట చొప్పున అని అన్నాడు. ఒక దిన సందర్భంలో యేసు ప్రభువారి శిష్యుల్లో శిష్యులైనటువంటి కొంతమంది రాత్రికాల సమయంలో చేపలు పట్టడానికి వెళ్ళిపోయారు. అలా చేపలు పట్టడానికి వెళ్ళిపోయినప్పుడు వారు రాత్రంతా ప్రయాసపడ్డారట. రాత్రంతయు ప్రయాసపడి వారికి ఏమీ దొరకకుండా ఉన్నటువంటి తరుణంలో జరిగినటువంటి సంఘటనలు ఇక్కడ తెలియజేస్తున్నాడు. మేము రాత్రంతా ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పారు. ప్రియులారా, సీమోను అనబడుతున్నటువంటి పేతురు రాత్రికాల సమయంలో రాత్రంతా ప్రయాసపడ్డారట. రాత్రంతా ప్రయాసపడినా కానీ వారికి ఏమీ దొరకలేదని దేవుని వాక్యం మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. యాక్చువల్గా సాధారణంగా రాత్రి ఎవరు ప్రయాసపడతారు అంటే, రోజులో 4 జాములు ఉంటాయి. ఈ రోజులో 4 జాముల్లో ఒకటి 6 నుండి 9కి ఒక జాము, 9 నుండి 12కి ఒక జాము, 12 నుండి 3కి ఒక జాము, 3 నుండి 6 గంటల సమయం ఒక జాము. 6 నుండి 9 గంటల జాములో విష పురుగులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. 9 నుండి 12 యొక్క జాములో ఎక్కువగా పాపులు సంచరించేటువంటి సమయం. 3 నుండి మనం 12, 12, 12 వరకు చెప్పుకున్నాం కదా. 12 నుండి 3 గంటల లోపు దొంగలు ఎక్కువగా సంచరిస్తారు. 3 నుండి మనకి తెల్లవారి ఉదయం 6 గంటల వరకు దేవుని యొక్క దూతలు ఈ భూమి మీద ఎవరైనా ప్రార్థన చేస్తారేమో, ఆ ప్రార్థన దేవుని యొద్దకు తీసుకొని వెళ్ళిపోవడానికి వారు సంచరించేటువంటి సమయం.
ఇలా ఈ 4 జాములంతా కూడా వారు ప్రయాసపడ్డారు, కానీ వారికి ఏమీ దొరకలేదు. ఏమీ దొరకనప్పుడు వారు చేసినటువంటి పని ఏమిటి అంటే, శుభ్రంగా పేతురు వలలు కడుక్కుంటూ అక్కడ నిలబడి ఉన్నాడు. నిస్సహాయమైన స్థితిలో ఉన్నాడు. బహుశా ఆయన ఆలోచన ఏమై ఉండొచ్చు అంటే, ఇన్ని సంవత్సరాలు మనం సముద్రం మీద ఇంత అనుభవం కలిగి మనం చేపలు పట్టాము కదా, ఈ రోజు అసలు చేపలు మన వలలోకి రాకపోవడానికి కారణం ఏంటి, ఏమై ఉంటది, ఎందుకు చేపలు రాలేదు అని వారు అనుకుంటూ ఉండవచ్చు ఆయన మనసులో. అలా ఏమీ పట్టలేనటువంటి ఆ నిస్సహాయమైన స్థితిలో యేసు ప్రభు వారు ఎదురుగా రావడం జరిగింది. ప్రియులారా, నీ జీవితంలో నా జీవితంలో కూడా ఎన్నోసార్లు మనం ప్రయాసపడవచ్చు. ఉద్యోగంలో ప్రయాసపడవచ్చు, వ్యాపారంలో ప్రయాసపడవచ్చు, చదువులో ప్రయాసపడవచ్చు. మరి అనేకమైనటువంటి రకాలుగా నీ జీవితంలో నువ్వు అనేకమైన విషయాల్లో ప్రయాసపడుతూ ఉండవచ్చు. నీవు ప్రయాసపడి పడి పడి నీవు చివరగా ఇక ఆఖరగా నీ ప్రయాస వ్యర్థమైపోయి నిస్సహాయమైన స్థితిలో ఉంటే యేసు ఈ రోజే నిన్ను దర్శిస్తాడు. నీ వ్యాపారంలో నష్టపోయి నిస్సహాయమైన స్థితిలో ఉన్నవా? నీ ఉద్యోగంలో మరి నీవు నష్టపోయి నిస్సహాయమైన స్థితిలో ఉన్నవా? నీ అన్నదమ్ములు మోసం చేసి నువ్వు నిస్సహాయమైన స్థితిలో ఉన్నవా? నీ అక్కచెల్లెళ్ళు, బంధువులు అయిన వారు, నీ తల్లిదండ్రులు, నీకు కావలసిన ప్రతి వారు కూడా నిన్ను మోసం చేసి నువ్వు నిస్సహాయమైన స్థితిలో ఉంటే, నీ నిస్సహాయతను ఎరిగిన యేసు ప్రభు నీ దగ్గరకు వచ్చి నిన్ను దర్శిస్తాడు. నీ దగ్గరకు వచ్చి ఆయన నిన్ను ప్రేమిస్తాడు. నిస్సహాయమైన స్థితిలో ఉన్న పేతురుని యేసయ్య చూశాడు. ఈ రోజు నిన్ను కూడా చూస్తూ ఉన్నాడు ఆయన. నీవు నిస్సహాయమైన స్థితిలో ఉన్నవేమో, నాకెవరు సహాయం లేరనుకుంటున్నావేమో, నన్ను ఎవరు ఆదరించరనుకుంటున్నావేమో, నన్ను ఎవరు ప్రేమించరనుకుంటున్నావేమో, నాకు కావలసిన వారు, నా అయిన వారు, నా బంధువులు, నాకు కావలసిన ప్రతి వారు నన్ను మోసగించి నన్ను నిస్సహాయమైన స్థితిలోకి తీసుకెళ్లారని నువ్వు అనుకుంటే, నీ నిస్సహాయ స్థితికి ఎరిగిన యేసు ప్రభు వారు ఈ రాత్రి నీ దగ్గరకు వచ్చేటువంటి వాడు ఆయన. నీ నిస్సహాయతను ఎరిగినటువంటి వాడు ఆయన. నీ నిస్సహాయతను ఎరిగి నీకు సహాయం చేయడానికి నీ దగ్గరకు వచ్చేటువంటి దేవుడు ఆయన. అలా నిస్సహాయమైన స్థితిలో ఉన్నటువంటి పేతురును చూసి యేసు ప్రభు వారు ఏమన్నారు తెలుసా? అక్కడ నిలబడి ఉండగా యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ఏంటి పేతురు ఇక్కడ నిలబడ్డావు? అయ్యా సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదని వారి నిస్సహాయతను యేసు ప్రభు వారికి చెప్పారు. ఎప్పుడైతే అలా చెప్పారో యేసు ప్రభు వారు ఏమన్నారు తెలుసా? ఇదిగో పేతురు, నేను చెప్పినటువంటి చోట నువ్వు వలవేయమన్నాడు. అంతకుముందు ఆయన సముద్రం అనుభవం లేదా? అంతకుముందు సముద్ర జ్ఞానం లేదా? ఎక్కడ చేపలు పడతాయో పేతురుకు తెలియదా? ఎక్కడ చేపలు ఉంటాయో పేతురుకు తెలియదా? తెలిసినప్పటికి కూడా పేతురు యొక్క వలలోకి ఒక్క చేప కూడా రాలేదు.
కానీ యేసు ప్రభు వారు వచ్చి, పేతురు, నేను చెప్పిన వల వెయ్యి, నేను చెప్పేటువంటి వైపు నువ్వు ప్రయాణం చెయ్యి, నేను చెప్పేటువంటి వైపు నీ యొక్క వలని నీవు మరి నీ వలని ఏం చేస్తావంటే నేను చెప్పినటువంటి వైపు నువ్వు కదిలించి చూడు అని చెప్పాడు. పేతురు అనవలసినటువంటి మాట ఏంటో తెలుసా? అయ్యా, ఇంతకాలం మాకు ఈ సముద్రం మీద అనుభవం ఉంది, ఇంతకాలం అనుభవం ఈ సముద్రం మీద మేము కలిగి ఉన్నాం, ఇంతకాలం మాకు జ్ఞానం ఈ సముద్రం మీద ఉంది, ఇంతకాలం మేము ఈ సముద్రం మీద అనుభవం కలిగి ఉన్నాం, కానీ నువ్వెవరివి? నువ్వు చెబుతున్నావే, నువ్వు ఎప్పుడైనా సముద్రంలోకి దిగావా? నువ్వెప్పుడైనా సముద్రంలో వల వేసావా? నువ్వెప్పుడైనా సముద్రంలో దిగి నువ్వెప్పుడైనా చేపలు పెట్టినటువంటి వాడు కాదే, నీకు అనుభవం.